ఈరోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ సంఘటనలు 4-5 సంఘటనలే చెప్పాను. ఊరూర్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, వాడవాడలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇది యథార్థం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కొంతమంది బయట వస్తున్నారు, కొంతమంది బయట రాలేకపోతున్నారు, కుంగిపోతున్నారు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. ఆ భయంతో బ్రతకలేమని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగే పరిస్థితి. అబ్దుల్ సలాం, నంద్యాల, నలుగురు భార్య భర్త ఇద్దరు పిల్లలు, రైలు కింద పిల్లల్ని కట్టేసి పెట్టి భార్య భర్త ఆ రైలు కింద పడి చనిపోయారంటే ఎంత మనోవేదన అనుభవించారు, ఎంత కష్టపడ్డారు, ఎంత క్రూరంగా చనిపోయారో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత నిన్న అనిపించింది, డ్రగ్స్ విశాఖపట్నం 25,000 కేజీలు డ్రగ్స్ వచ్చాయి తమ్ముళ్ళు. ఒక కేజీ కాదు, ఒక 5 గ్రాములు వేసుకుంటే ఇంకా మత్తులోకి వెళ్ళిపోతారు మీరు. 5 గ్రాములు కూడా అనుకుంటే 1-2 గ్రాములే, చాలా తక్కువ. ఒక గ్రాము, ఒక గ్రామే నాకు తెలియదు, ఎవరు నేను వాడేవాళ్ళు ఉంటే నాకు తెలియదు అని కూడా చెప్తున్నా. ఎందుకంటే కిళ్ళి కొట్లు డ్రగ్స్ ఉన్నాయి, అవునా కాదా? గంజాయి ఉంది, అవునా కాదా? ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, 4 ఏళ్లకు 3 ఏళ్లకు మునుపు నేను గంజాయి పైన పోరాడాను. ముద్రా పోర్ట్ నుంచి డ్రగ్స్ వచ్చాయి, విజయవాడ అడ్రస్ తో వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లింకులున్నాయని ఆ రోజే నేను చెప్పాను. చెప్పితే telugu desam పార్టీ ఆఫీసు మీద దాడి చేసి మన వాళ్ళని కొట్టారు. కొడితే నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను, నేను అక్కడికి వెళ్ళాను, పారిపోయాను. ఎక్కడని మీరు చూస్తే telugu desam పార్టీ గట్టిగా పార్టీ ఆఫీస్ నుంచి అరిస్తే డీజీపీకి వినపడొస్తుంది. అలాంటి డీజీపీ ఆఫీసు పక్కనే రక్షణ లేదంటే మీకు రక్షణ ఉందా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు అని మిమ్మల్ని అడుగుతున్నా. మనం సీసీటీవీ కెమెరాలు పెట్టాం, అందులో ఇన్ఫర్మేషన్ ఉంది. అది చూసిన తర్వాత నేను సీసీటీవీ కెమెరా తీసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకుని సాక్ష్యాధారాలు అన్ని పంపిస్తే తిరిగి మన మీదనే కేసులు పెట్టారు. నేను కేంద్ర హోంమంత్రికి చెప్పా, అందరికీ చెప్పా, ఎలాంటి చర్యలు తీసుకోకుండా సఫర్ అయ్యాం. ఆ రోజు కానీ ఈ ముఖ్యమంత్రి సమీక్ష చేసి డ్రగ్స్ నియంత్రణ చేసుంటే ఈరోజు గంజాయి వచ్చేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, డ్రగ్స్ వచ్చేటే అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేను ఒకే విషయం హెచ్చరిస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కూడా, భవిష్యత్తులో ఇలాంటి డ్రగ్స్ కానీ మనం వదిలిపెడితే ఒక జనరేషన్, చాలా మంది జీవితాలు జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఒకటి కాదు, జాతి మొత్తం నిర్వీర్యమైపోతుంది. అది మీరందరూ ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి కూడా వైసీపీకి ఓటేయకుండా ప్రతి ఒక్కరూ మిత్రపక్షాలైన telugu desam, జనసేన, బీజేపీ అభ్యర్థులకు, ఎన్డీఏ అభ్యర్థులకు ఓటేయాలి. సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. చాలా మంది అడుగుతున్నారు పొత్తులు ఎందుకు పెట్టుకున్నారని కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక దుర్మార్గుడు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, నాకు అనుభవం ఉంది, ధైర్యం ఉంది. సమైక్య andhra pradesh లో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. కానీ నాలాంటి వాడిని అడుగడుగున నా మీదనే దాడులు చేసి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేసి, కావాలని వాలంటీర్లు పెట్టి ఆ వాలంటీర్లు కూడా రాజకీయం చేయడం నేను వాళ్ళందరినీ ఒకటే కోరుతున్నా, వాలంటీర్లు ప్రజలకు సేవ చేయండి. వాలంటీర్ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే మాత్రం ఈ ప్రజలే ఒప్పుకోరు. ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకోమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. మీ పని మీరు చేయండి, తటస్థంగా ఉండండి, మీ వ్యవస్థ ఉంటుంది. ఇంకా ఒక మాట చెప్తున్నా, మీలో కూడా చదువుకున్న ఉన్నారు, వాళ్ళకందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తా, మెరుగైన ఉద్యోగాలు, 5,000 ఉద్యోగం కాదు, మీరు చురుకైన వాళ్ళు ఉంటే 50,000 1,00,000 రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తాను. మిమ్మల్ని ఆదుకుంటాం. దీనికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. వ్యవస్థ ఉంటుంది, బాగా పనిచేసే వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఎవరైనా కావాలని పనిచేస్తే పోరాడతాం, వ్యవస్థలో పనిచేసే వాళ్ళు కూడా అండగా ఉంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో ఈ మూడు పార్టీలు కలిసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, మూడు పార్టీల పొత్తులు, అజెండా ఒకటే, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ఇదే ఒకటే అజెండా. ఈ మూడు జెండాలు కూడా ఆ అజెండాకే పనిచేస్తున్నాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మూడు జెండాలు కూడా ఊపి చూపించండి. మేము మూడు జెండాలు ఒకటే, మా అజెండా ఒకటే.
ఆ అజెండా ప్రజాస్వామ్య పరిరక్షణ, రాష్ట్ర అభివృద్ధి. అంతేకాకుండా ఈరోజు మీరు ఇంకొక పక్కన చూస్తే రాష్ట్రాన్ని చాలా 30 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయాడు. 30 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిన రాష్ట్రాన్ని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టి ఈ పేదవాళ్లకు న్యాయం జరగాలంటే కేంద్ర సహకారం కూడా అవసరం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. రాబోయే రోజుల్లో మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు ఒకే లక్ష్యం పెట్టుకున్నారు, 400 ఎంపీ సీట్లు గెలవాలని వాళ్ళ లక్ష్యం. నా లక్ష్యం 160 ఎమ్మెల్యేలు రావాలి. 160 ప్లస్ telugu desam లక్ష్యం, రాష్ట్రంలో ఎన్డీఏ లక్ష్యం. 24 ప్లస్ పార్లమెంట్ సభ్యులు మనం గెలవాలి. అంటే 25కు 24 గెలిపిస్తారు. గట్టిగా మీరందరూ కూడా సంకల్పం చేయాలి. ఎందుకు అడుగుతున్నానంటే రాజధాని కట్టుకోవాలి, పెట్టుబడులు తెచ్చుకోవాలి, పోలవరం పూర్తి చేయాలి, రైతులకు సబ్సిడీలు ఇవ్వాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఉద్యోగస్తులకు న్యాయం చేయాలి, పెన్షనర్స్కి మొదటి తారీఖున పెన్షన్ ఇవ్వాలి, ఈ పేదవాళ్ళకి పింఛన్లు కూడా మొదటి తారీఖు ఇవ్వాలి. మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ వ్యవస్థ కొనసాగుతుంది. మీ ఇండ్లకు పంపించే అధికారుల్ని మీ ఇంటి దగ్గరనే పింఛన్లు ఇప్పిస్తారని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, ఇంటి దగ్గర పింఛన్లు ఇవ్వడమే కాకుండా ఎవరైనా బయట పోతే నెల 2 నెలలు రాకపోతే వాళ్ళకు కూడా పింఛను 3 నెలలకు ఇచ్చే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటాం. అంతేకాకుండా పింఛన్లు కూడా 4,000 రూపాయలు పెంచాం, అది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ జరగాలంటే కేంద్రం సహకారం కూడా కావాలి. దానికి మీరందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలి. మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, మాకు అధికారం ఇస్తే సహజ వనరుల దోపిడీ ఉండదు, ధరల బాధుడు ఉండదు, కక్ష రాజకీయాలు ఉండవు, ప్రజాస్వామ్యం పైన దాడి ఉండదు, వ్యవస్థ నిర్వీర్యం ఉండదు. ప్రజల నమ్మకం, భరోసా ఇచ్చే పాలన ఎన్డీఏతోనే సాధ్యమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
కావాలని కొంతమంది మిమ్మల్ని రెచ్చగొడతారు. మొన్నటి వరకు ఇష్టానుసారంగా రాజకీయం చేసిన వ్యక్తులు ముస్లింల దగ్గరకు వచ్చి మీకు రక్షణ లేదు, 4% రిజర్వేషన్ ఉండవు అంటారు. 4% రిజర్వేషన్లు కాపాడింది telugu desam పార్టీ. సుప్రీంకోర్టు కూడా అడ్వకేట్లు పెట్టి కాపాడాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడడం, ఉర్దూ రెండో భాష చేయడం, ఒకటి కాదు అన్ని చేసిన పార్టీ telugu desam పార్టీ. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మనం ఒక పక్కన రాష్ట్రంలో ఎన్డీఏని గెలిపించుకుంటూనే మన నియోజకవర్గంలో 1 లక్ష మెజార్టీతో మనం గెలిచి, అదే సమయంలో రాబోయే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతానో నేను ఒక స్పష్టమైన హామీ మీకు ఇవ్వాలనుకున్నాను. అందుకని నియోజకవర్గానికి మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. నేను ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచే అమలుకు శ్రీకారం చుడతాం. మీ ఆదాయం రాష్ట్రమంతా 2 రెట్లు పెరిగితే మన నియోజకవర్గంలో 3 నుంచి 4 రెట్లు పెంచే బాధ్యత నాది. దానికి ఏం కావాలో ఆలోచిస్తా. నిధులు కావాలంటే నిధులు ఇస్తా, పరిశ్రమలు కావాలంటే పరిశ్రమలు తీసుకొస్తా, రోడ్లు కావాలంటే రోడ్లు వేస్తా. ఏం చేయబోతానో మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్కసారి గతానికి వెళ్ళండి. 30 సంవత్సరాలకు ముందు నేను వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చాను, ఇంటింటికి 2 ఏవే సీమ ఆవులు పట్టిస్తానని చెప్పాను. అప్పుడు నన్ను అందరూ ఎగతాళి చేశారా లేదా అని అడుగుతున్నా. కుప్పంలో సీమ ఆవులు ఎట్ట బతుకుతాయి, పాలు వస్తే ఏం చేస్తాడు అని ఎగతాళి చేశారు. నేను ఒకటే చెప్పాను, పాడి పరిశ్రమ అభివృద్ధి అవుతుంది, నా ఆడబిడ్డలకు ఉపాధి వస్తుంది, నేను ఇంటింటికి 2 ఆవులు పట్టిస్తానని ఆ రోజు ముందుకు పోతే ఈ రోజు 40,000 సీమ ఆవులుండే ఏకైక నియోజకవర్గం మన కుప్పం. 4 లక్షల లీటర్ల పాలు వస్తాయి తమ్ముళ్ళు మన కుప్పంలో. అప్పుడు 1000 లీటర్లు, ఇప్పుడు 4 లక్షల లీటర్లు. మా ఆడబిడ్డలు ఇప్పుడు సన్నగా జారుకున్నారు, ఎందుకంటే పాలు పితకాలి. సాయంత్రం 5 అయితే ఇంటికి వెళ్ళిపోవాలి, పాలు పితకాలి, ఆ డబ్బులు రావాలి. నెలకు ఒక ఆవు పైన 10,000 రూపాయలు వస్తున్నాయి, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే చెప్తున్నా, 4 లక్షల లీటర్ల పాలు 10 లక్షల లీటర్లు చేసే బాధ్యత telugu desam పార్టీ ఎన్డీఏ తీసుకుంటాం.
లాభసాటిగా మీ ఆదాయం పెంచేట్టుగా దాణా, గడ్డి, సైలేజ్ ఇవన్నీ కూడా సబ్సిడీకి ఇప్పిస్తా. పాలకి లాభసాటి వచ్చేట్టుగా ధర కల్పిస్తా. గోకులం షెడ్లు కట్టిస్తాం. ఇవన్నీ చేసి ప్రతి ఆడబిడ్డ గౌరవంగా బతికేట్టుగా ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా నేను హామీ ఇస్తున్నా. ఇంకా దీనివల్ల మీ ఆదాయం పెరుగుతుంది వ్యక్తిగతంగా. రెండోది, అర్హులందరికీ ఇళ్ళు ఇస్తాం. రెండేళ్లలో పేదవాడికి అందరికీ ఇంటి జాగా ఇచ్చి జర్నలిస్టులు, లాయర్లు, మాజీ సైనికులు, ప్రభుత్వ ప్రైవేటు టీచర్లు, చిరు వ్యాపారులు, ప్రైవేటు ఉద్యోగులు, ఇలా ప్రతి ఒక్కరికి మధ్యతరగతి పేదవాళ్ళందరికీ అవసరమైతే హౌసింగ్ సొసైటీస్ కూడా ఏర్పాటు చేసి సరసమైన ధరకే మీకు భూములు ఇప్పించే బాధ్యత, ల్యాండ్స్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. 2014-19 మధ్య ప్రభుత్వ ఇళ్లు శాంక్షన్ అయ్యి సాంకేతిక కారణాలు పెట్టి డబ్బు లేని వారందరికీ మన ప్రభుత్వం వస్తానే పాత బకాయిలన్నీ చెల్లిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే సమయంలో నరేగాలో లేకపోతే ఇరిగేషన్లో చాలా మంది పనులు చేశారు, వాళ్ళకు డబ్బులు రాలేదు, దుర్మార్గంగా చేశారు. వాళ్ళందరికీ వడ్డీతో సహా డబ్బులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు దేశంలో ఎక్కడా చేయని విధంగా డ్రిప్ ఇరిగేషన్ పెట్టించాం. తుంపర్ల సేద్యం, బిందు సేద్యానికి నాంది పలికాను. రాయలసీమలో ఒక వరంగా మారింది. లక్షల ఎకరాల్లో ఇచ్చాం. ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఎకరాకు నీరిచ్చే విధంగా డ్రిప్ ఇరిగేషన్ పెట్టే బాధ్యత, సబ్సిడీ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కోల్డ్ స్టోరేజ్లు కావాలి. నేను ఆ రోజు ప్రారంభించింది 70% పూర్తి అయింది మార్కెట్ యార్డ్లో, ఇంకా 30% పూర్తి కావాలి. ఇది పూర్తి చేస్తాం. ప్రైవేట్లో కూడా సబ్సిడీలు ఇచ్చి మన నియోజకవర్గంలో ఎన్ని కోల్డ్ స్టోరేజ్లు కావాలో అన్ని పెట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ పూలున్నాయి, పళ్ళు పండుతాయి, కూరగాయలు వస్తాయి. కుప్పంలో పండని పంటే లేదు, అన్ని లాభసాటి పంటలు వస్తాయి. నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇక్కడ పండిన పంటలు విదేశాలకు ఎగుమతి చేయాలని విమానాశ్రయం కూడా ప్రారంభించాం. ఆ రోజు ఎయిర్ కార్గో పెట్టాం. దుర్మార్గులు అది కూడా చేయలే. చెప్తున్నా, మళ్ళీ ఆ విమానాశ్రయాన్ని కట్టి ఇక్కడి నుంచి మీరు పండించే కూరగాయలు విదేశాలకు పంపించే విధంగా చేస్తాను, మీ కలలు సాకారం చేస్తా, అది పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా గ్రేడింగ్, ప్యాకేజింగ్, వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టి మా తమ్ముళ్ళు కూడా ఉపాధి కల్పిస్తా, మిమ్మల్ని కూడా పారిశ్రామికవేత్తలుగా చేస్తా. అవసరమైతే మీరు ఉద్యోగం చేయడమే కాదు, మీరు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా అక్కడుండే రైతులు కూడా ఫుల్ ప్యాకేజ్ ఇస్తాం, లిబరల్ గా ఇస్తాను, వాళ్ళు కూడా అన్యాయం చేయను. కుప్పం నియోజకవర్గంలో ప్రజల కోసం మీరు భూములు ఇచ్చినప్పుడు మీకు కూడా న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క పంచాయతీకి, చిన్న పంచాయతీకి 1 కోటి రూపాయలు, పెద్ద పంచాయతీకి 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తా, ఇమ్మీడియట్ గా ఇస్తా. నేను చేసే పనులు కాకుండా ఆ గ్రామంలో ఏ పనులున్నా వాళ్లే చేసుకునే స్వేచ్ఛ గ్రామస్తులకే ఇస్తాను. ఇప్పుడు సర్పంచ్లు చూస్తే ఉత్సవ విగ్రహాలు, ఏమన్నా పనులున్నాయా సర్పంచ్లా? మీకు ఎంపీటీసీకి పనులున్నాయా? మీరు చేసిన పనులకు డబ్బులు వస్తున్నాయా? తాగేదానికి నీళ్లు తొలితే డబ్బులు వచ్చిందా మీకు? అందుకే ఆ పార్టీ పైన తిరగబడండి, స్థానిక సమస్యలు కాపాడండి. నేను వస్తానే నిధులు విధులు మీకు అప్పచెప్పే బాధ్యత మేము తీసుకుంటామని స్థానిక సంస్థల్లో ఉండే సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, జడ్పీటీసీల్ని కోరుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన మున్సిపాలిటీ కుప్పం పన్నులు పెంచారు. పనులు ఏమైనా చేశారా? పనులు మాత్రం బాదుడే బాదుడు, పన్నులు మాత్రం ఈగలు దోముకుంటున్నారు, ఈగలు దోమలు తోలే పరిస్థితికి వచ్చాయి. అందుకే హేతుబద్ధంగా పన్నులు తయారు చేస్తాం. కుప్పానికి ఔటర్ రింగ్ రోడ్ తీసుకొస్తాం, రోడ్లన్నీ పూర్తి చేస్తాను. కుప్పాన్ని ఒక 100 కోట్ల రూపాయలతో ఇమ్మీడియట్ డబ్బులిచ్చి ఎంత డబ్బులైనా ఒక ఆదర్శమైన టౌన్ గా, రాష్ట్రంలోని నెంబర్ 1 టౌన్ గా చేసే బాధ్యత telugu desam పార్టీ తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడే నేషనల్ హైవే ఇటు వెళ్తుంది, కోలార్ నుంచి రోడ్డు తీసుకొస్తాం, కృష్ణగిరి కలుపుతాం, అదే మరి రామకుప్పం నుంచి తమిళనాడు కలుపుతాం, వీకోట్ నుంచి తమిళనాడు కలుపుతాం, బెంగళూరు టు బెంగళూరు నుంచి రేపు రాబోయే ఎక్స్ప్రెస్ రోడ్డు ఒకటి వస్తుంది. ఇంకో పక్క బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్ సజ్జాపురం నుండి కుప్పానికి 4 లేన్ రోడ్ వేసి మీరు పోవాలంటే జల్సాగా ఒక గంటల బయట చేస్తా. బెంగళూరు సిటీకి అనుసంధానం చేస్తాం కుప్పాన్ని.